నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ ఐదేళ్ల ycp పాలనలో ముస్లిం మైనార్టీలపై వందకు పైగా ycp నాయకులు దాడులు జరిగాయి. తెలుగుదేశం, జనసేన ముస్లిం మైనార్టీ నేతలు ఈరోజు మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్లో తెలుగుదేశం, జనసేన ముస్లిం మైనార్టీల నేతలు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ycp నాయకుల దాష్టికానికి నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్య చేసుకున్నారని, అలాగే చదువుల తల్లి మిస్బా ycp గుండాల వేధింపులకు బలైందని, రాష్ట్రంలో ycp నాయకులు వందకు పైగా ముస్లిం మైనార్టీలపై దాడులు జరిపారని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ycp ఐదేళ్ల పాలనలో మైనార్టీ సబ్సిడీ లోన్ ఎత్తివేశారని, తెలుగుదేశం ప్రభుత్వంలో అమలుపరిచిన మైనార్టీలకు విదేశీ విద్యా పథకంను ఎత్తివేశారని, రాష్ట్రంలో ఎక్కడ చూసినా ముస్లిం మైనార్టీను ycp నాయకులు వేధించారని, అది ఏ ముస్లిం మైనార్టీ వ్యక్తులు మర్చిపోలేదని అన్నారు. తాము మార్కాపురం పట్టణంలోని ప్రతి ముస్లిం మైనార్టీలను కలిశామని, దాదాపు అందరూ ముస్లిం మైనార్టీలు వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేయడానికి సిద్ధపడాలని అన్నారు. ఈ ycp ముస్లిం మైనార్టీల నాయకులమని చెప్పుకుంటున్న వారు మాత్రమే ycp పార్టీ ద్వారా లబ్ధి పొందాలని, మిగతా మార్కాపురం పట్టణంలో ఏ ముస్లిం మైనార్టీ కుటుంబం ఈ ycp ఐదేళ్ల పాలనలో లబ్ధి పొందలేదని, అందుకే వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి కందుల నారాయణ రెడ్డికి ముస్లిం మైనార్టీలందరూ ఓటు వేయబోతున్నారని అన్నారు. ఈ ప్రెస్ మీట్ లో పట్టణ టీడీపీ అధ్యక్షులు డాక్టర్ షేక్ మౌలాలి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ సాదిక్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ముస్లిం మైనార్టీ కార్యదర్శి పఠాన్ ఇబ్రహీం, పఠాన్ నాగూర్ ఖాన్, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం ముస్లిం మైనార్టీ అధ్యక్షులు షేక్ మహబూబ్ బాషా, మాజీ కౌన్సిలర్లు షేక్ షరీఫ్, షాకిర్ బేగ్, షేక్ వలీ, షేక్ నూరుల్లా తదితరులు పాల్గొన్నారు.
నా నమస్కారములు. ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద లేనిపోని ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నిండా మునిగిపోయే ఓడలాగా ఉంది. వాళ్ళు ఏం చేయాలా, ఏం బురద చల్లాలా అనే ఆలోచన లేకుండా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు. అయ్యా, నేను అడుగుతున్నాను, మీరు మాకు పదవులు ఇచ్చారు, మాకు పదవులు ఇచ్చారు అన్నారు. పదవులు ఇచ్చి పబ్లిక్ ఏం పొడిచారయ్యా మీరు? మీరు పదవులు తీసుకునేది ఎందుకయ్యా? పబ్లిక్ సర్వీస్ చేయటానికైనా? పబ్లిక్ మీరు ఎక్కడ సర్వీస్ చేశారు, ఏం చేశారు? మీ పదవులు తీసుకున్న వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కమంటే బటన్ నొక్కటానికి ఒక్కటే మీరు పనికొచ్చేది, అంత మించి మీరు దేనికి పనికిరారు. ఇంకా పదవులు తీసుకున్న మీ సొంత పనులు, మీ కాంట్రాక్ట్లు, మీ మీ బ్యాంక్ బ్యాలెన్సు అవి నిండించుకోవటానికే మీ పదవులు ఉపయోగపడుతున్నాయి. కానీ ముస్లిం మైనార్టీలకు ఉపయోగపడేది ఏమీ చేయలే. ఒక నారా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత అంతకుముందు మేము మక్కా హజ్కి వెళ్ళాలంటే పవిత్రమైన స్థలంకు ఎక్క పోవాలంటే బాంబే వెళ్ళి వెళ్ళాల్సి వచ్చేది. బాంబే వెళ్ళి వెళ్ళాల్సి వచ్చిందంటే చాలా ఆయన ఇబ్బందులు ఆలోచన చేసి హజ్ హౌజ్లో, హైదరాబాద్లో హజ్ హౌజ్ కట్టారు. తర్వాత అదే ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిన తర్వాత మళ్ళీ విజయవాడలో హజ్ హౌజ్ శంకుస్థాపన చేశారు. కడపలో ninety nine percentage Haj house తయారైంది. ఈ ఎందుకు నువ్వు ఓపెన్ చేయలేకపోయినావు? నీ ముస్లింల పైన నీకు ప్రేమ అభిమానం ఉంటే నువ్వు ఎందుకు ఓపెన్ చేయలే? నిన్న కూడా లాస్ట్ ఇయర్ బక్రీద్ పండగకు మక్కాకు పోతుంటే అన్ని స్టేట్లలో కల్లా మళ్ళీ ఆంధ్రాలో డబ్బులు ఎక్కువ కట్టమన్నారు. అందరు అన్న తర్వాత మళ్ళీ అప్పుడు తగ్గించి నా డబ్బులు ఇస్తున్నానన్నావు. ఎవరబ్బా సొమ్ము డబ్బులు ఇస్తున్నావు నువ్వు? మా సొమ్ము, మా వక్బోర్డు సొమ్ము, మా సొమ్ము మాకు ఇవ్వటానికే నీకు చేతగాల. అంతకుముందు నారా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ప్రతి ఊర్లో కూడా మన ఈ సాదిఖానాలు కట్టించారు. మార్కాపురం కూడా సాదిఖానా అయిన తర్వాత నీకు శంగు నీకు స్లాబ్ వేయటానికి నీకు చేతగాల. మార్కాపురంలో ఉన్న వైసీపీ నాయకులు ఈ ఎలక్షన్ వచ్చిన తర్వాత ఈరోజు స్లాబ్ వేస్తున్నావు. నిన్నటిదాకా కనపడలేదా మార్కాపురం ముస్లిం ముస్లింలు? ఈరోజు ఎలక్షన్ వస్తే నీకు కనపడిందా? అది కాక రంజాన్ తోఫా ఇచ్చారు చంద్రబాబు. రంజాన్ తోఫా ఏదో బీదోళ్ళు ఉన్నారు, పండగ రోజు కూడా ఏమన్నా వండుకొని తింటారనే ఉద్దేశంగా రంజాన్ తోఫా ఇచ్చారు. ఒక ముస్లిమ్స్లకే కాదు, సంక్రాంతికి ఇచ్చారు, క్రిస్టియన్స్కి ఇచ్చారు. అలాగనే విదేశీ విద్య ఉంది. విదేశీ విద్య నుంచి ఈ రోజు నేను ఛాలెంజ్ చెప్తున్నా, ఎంబీబీఎస్ డాక్టర్లు, ఇంజనీర్లు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పోయి ఫారెన్ పోయి చదువుకున్నారు ఈరోజు. ఎందుకంటే చేతగాక చదువులో మైనార్టీలు చాలా బీదోళ్ళు, శక్తి లేదు, శక్తి లేదు కాబట్టి విదేశీ విద్య పోయినరు. అలాగనే మళ్ళీ ఇప్పుడు వితౌట్ ఇంట్రెస్ట్గా అయినా బ్యాంకి మైనార్టీ ఇస్లామిక్ బ్యాంకి పెట్టారు. బ్యాంకి పెట్టేంతకుముందు మూడు లక్షలు ఇచ్చేవారు, మళ్ళీ ఇప్పుడు ఐదు లక్షలు ఇస్తాం. నువ్వు ఎక్కడైనా రూపాయి ఇచ్చావా? ఒక వైసీపీ వాళ్ళు మీరు ఎందుకు అడగరాయా? వైసీపీలో మీరు అందరు ఉన్నారు, సిగ్గనిపించదా మీకు? ఏంది మైనార్టీకి పబ్లిక్ మనం ఏం చేస్తున్నారు, మీ జగన్ ఏం చేస్తున్నారు అని చెప్పడానికి మీకు సిగ్గు అనిపించదా? ఈరోజు చంద్రబాబు నాయుడు తీసే మాట అయితే, ఈరోజు పథకాలు చెప్పే మాట అయితే సాయంత్రం వరకు పడతాయి. ఎక్కడైనా మీరు రూపాయి ఇచ్చారా? ఎక్కడైనా పబ్లిక్ డెవలప్మెంట్ చేశారా? ఏమీ లేకుండా ఈరోజు మీరు ఓడిపోతున్నామనే ఉద్దేశంగా బురద చల్లుతున్నారు. ప్రతి ఇంటికి పోయి చెప్తున్నారు మా జగన్ చేస్తా. ఏం చేశారా మీ జగన్? ఏం చేశారు వైసీపీ పార్టీ? ఇంటింటికి పోయి ఓట్లు అడగటానికి మీకు హక్కు లేదని నేను అడుగుతున్నా. ఈరోజు మేము ఛాలెంజ్ చేస్తున్నాం, తెలుగుదేశం గవర్నమెంట్ మైనార్టీకి అండగా ఉంది. ఏదో బీజేపీ బీజేపీ అంటున్నారు, బీజేపీ ఎక్కడ వాయిస్ ఇచ్చారు? ఎవరు చెప్పారా? బీజేపీ ఉన్నారు, పొత్తు ఉన్నారు, లేరని కాదు, మీరు లేరా పొత్తు? నిన్న కూడా అంబటి రాంబాబు చెప్పాడు, మేము మొత్తం ఇరవై ఐదు గెలిస్తే ఇరవై ఐదు తీసుకుపోయి బీజేపీలు ఇస్తామన్నారు. ఏమయ్యా అది మీకు కనపడలేదా మీకు? ఈరోజు చేతగాక మీరు అట్లా అంటే చెప్తున్నారు.
అలాంటివి చెప్పటం పద్ధతి కాదు. ఇప్పటికైనా మానుకోండి. ఎలక్షన్ వచ్చినప్పుడు మీరు చేసిన మంచి పనులు మీరు చెప్పి ఓట్లు వేయించుకోండి, కానీ ఒకళ్ళపైన బురద చల్లటం పద్ధతి కాదు. ఈరోజు మైనార్టీలు మార్కాపురంలో అందరూ కూడా తెలుగుదేశం తరపు నుంచి ఉన్నారు. అక్కడ ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గెలుస్తాడు, ఇక్కడ కందుల నారాయణ రెడ్డి అఖండ మెజార్టీతో గెలుస్తాడు. ఈరోజు నారాయణ రెడ్డి గారు టౌన్లో ఎక్కడ చూసినా మూడు ఈద్గాలు ఉన్నాయి. మూడు మూడు ఈద్గాలకు కూడా ఆయన ఇచ్చాడు కాంపౌండ్ వాళ్ళు. ఎక్కడ మీరేం చేశారు? రెండు మసీదులలో పోలీస్ స్టేషన్ దాకా పోయినాయి, అవి కూడా నారాయణ రెడ్డి దగ్గరుండి కట్టించారు. మీ ఎమ్మెల్యే ఏం చేశారు చెప్పండి, మీరు ఒక్కటి చెప్పండి మీరు చేసిన పనికి. అందుకని ఇలాంటిది మళ్ళీ తెలుగుదేశం పార్టీ మీద బురద చల్లటం పద్ధతి కాదు, మానుకోవాలని ఈ సభామూలకంగా తెలుపుతున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.